ఈ వీడియోలో మనము టెక్నీషియన్ ఉద్యోగాలు రైల్వే నుంచి నోటిఫికేషన్ విడుదల అవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో ఉందండి. ఇంకా అఫీషియల్ గా మనకు నోటిఫికేషన్ అయితే వెబ్సైట్ల ద్వారా రాలేదు. ప్రజెంట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో వచ్చిన దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఇది తొమ్మిది వేల ఖాళీలు ఉన్నాయి. ఈ తొమ్మిది వేల ఖాళీలలో ఇంటర్ పైన ఉండేటువంటి ఉద్యోగాలు కొన్ని ఉంటాయి. అండ్ అదేవిధంగా టెన్త్ ప్లస్ ఐటీఐ వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఉండడం జరుగుతుంది. దాని గురించి మాట్లాడే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టెక్నీషియన్ నోటిఫికేషన్ అండి. Already assistant loco pilot notification మనకు రావడం జరిగింది ఐదు వేల ఖాళీలకు. ఈ యొక్క అసిస్టెంట్ లోకో పైలట్ వీడియో సంబంధించిన వీడియో ఎవరైతే చూడలేదో చూడండి ఒకసారి, నేను ఆల్రెడీ చేశాను. రైల్వే ఏఎల్పీ అప్డేట్స్ అని చెప్పేసి ఏజ్ పెంచడం గురించి, క్వాలిఫికేషన్ గురించి ఆల్రెడీ వీడియో చేశాను, చూడని వాళ్ళంటే చూడండి. దీంట్లో టెన్త్ ప్లస్ ఐటీఐ. ఇప్పుడు వచ్చినటువంటి టెక్నీషియన్ ఉద్యోగాలు, ఈ టెక్నీషియన్ లో మనం అప్లై అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్నారంటే వాళ్ళు మార్చి తొమ్మిదికి నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ ఎనిమిది అయితే చెప్పడం జరిగింది. ఈ టెక్నీషియన్ లో రెండు రకాల కేటగిరీస్ ఉంటాయండి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ ఉంటుంది, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ వన్ శాలరీ ఇరవై తొమ్మిది వేలు ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అయితే పంతొమ్మిది వేలు ఉంటుంది. ఈ టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి అయితే బి వన్ లెవెల్ మెడికల్ ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అయితే టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో రకరకాల ఉద్యోగాలు ఉంటాయండి. దానికి సంబంధించిన సపరేట్ ఉంటుంది అనమాట. ఏజ్ గురించి మాట్లాడితే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు గ్రేడ్ వన్కి ఇచ్చారు, పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు గ్రేడ్ త్రీకి ఇచ్చారు. అయితే మళ్ళీ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుంది. అది నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాట్లాడదాం. మొత్తం ఖాళీలు తొమ్మిది వేలు, గ్రేడ్ వన్ ఖాళీలు పదకొండు వందలు, గ్రేడ్ త్రీ ఖాళీలు ఏడు వేల తొమ్మిది వందలు ఉండడం జరిగింది అనమాట. ఇది దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు వివరాలు ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. జనరల్ క్యాండిడేట్స్ అయితే, ఓబీసీ క్యాండిడేట్స్ అయితే మనకు ఐదు వందల ఫీజు ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత నాలుగు వందలు రీఫండ్ వస్తుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అది ఎగ్జామ్ అయిన తర్వాత టూ ఫిఫ్టీ కూడా మనకు వాపస్ అయినటువంటిది రావడం జరుగుతుంది అనమాట. అయితే నోటిఫికేషన్ వస్తే మనకు క్లియర్ గా తెలుస్తుందండి. లాస్ట్ టైం మనకు ఇంటర్వ్యూ ఉన్నటువంటి ఉద్యోగాలు వచ్చాయి ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్ లోనే. లాస్ట్ టైం ఏమైందంటే ఏఎల్పీ టెక్నీషియన్ రెండు నోటిఫికేషన్లు కలిసి వచ్చాయి. ఈ కలిసి వచ్చినప్పుడు ఏమైందంటే దాంట్లో సిగ్నల్ కి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. దానికి ఏం చేశారంటే ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్వాలిఫైయింగ్ గా ప్రకటించారు. మరి ఈసారి ఇచ్చేటువంటి నోటిఫికేషన్ లో ఇంటర్ ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అనేటువంటి నోటిఫికేషన్ వస్తే మనకు క్లారిటీ వస్తుంది. టెన్త్ వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఉంటాయంటే ప్రజెంట్ అయితే టెక్నీషియన్లు అయితే మాక్సిమం ఉండవండి. కాకపోతే నోటిఫికేషన్ వచ్చిన దాకైతే వెయిట్ చేయండి. చాలా మంది టెన్త్ క్లాస్ జాబ్స్ అడుగుతున్నారు రైల్వే పైన. టెన్త్ వాళ్ళకైతే ప్రజెంట్ ఓన్లీ టెన్త్ క్లాస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే కనబడట్లేదు. టెన్త్ ప్లస్ ఐటీఐ వాళ్ళకైతే ఆల్రెడీ ఇప్పుడు ఏఎల్పీ వచ్చింది, ఇప్పుడు టెక్నీషియన్ కూడా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎన్టీపీసీ కూడా రావడం జరుగుతుంది. ఎన్టీపీసీ మనకు జూన్ జూలైలో వస్తుందని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు ఇచ్చారు ఈ నోటీస్ అంటే మనకు ఎన్నికల కోడ్ వస్తే నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉండదు కాబట్టి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో ఇచ్చారు. కంప్లీట్ నోటిఫికేషన్ అనేటువంటిది మార్చ్లో మనకు రావడం జరుగుతుంది. ఎన్టీపీసీలో మనకు ఇంటర్ పైన డిగ్రీ పైన ఉద్యోగాలు ఉంటాయండి. ఎన్టీపీసీలో టెక్నికల్ నాన్ టెక్నికల్ రెండు ఉంటాయి. దాంట్లో ఇంటర్ డిగ్రీ ఉద్యోగాలు ఉంటాయి. గ్రూప్ డి గురించి అడుగుతున్నారు. గ్రూప్ డిలో ఇంకా క్వాలిఫికేషన్ పైన క్లారిటీ రాలేదండి. చాలా మంది గ్రూప్ డి సార్ టెన్త్ పైనే ఉంటుందా, మధ్యలో ఇంటర్ అన్నారు కదా, సారీ మధ్యలో ఐటీఐ అన్నారు కదా, మరి ఏంటంటే లాస్ట్ టైం అనేటువంటి దాంట్లో ఏం చేశారంటే టెన్త్ ఇచ్చారు, మధ్యలో ఏం చేశారంటే ఒక నోటీస్ ఇచ్చారు. ఏమని, ఐటీఐ వాళ్ళకు మాత్రమే గ్రూప్ డి ఉంటుందని. అయితే మళ్ళీ తర్వాత అఫీషియల్ వాళ్ళని అడిగినప్పుడు చూస్తున్నామని అయితే మేము పరిగణలోకి తీసుకోవడానికి ట్రై చేస్తామని ఒక మాట అయితే చెప్పారు తప్ప అఫీషియల్ ఎక్కడ కూడా అప్డేట్ రాలేదండి. ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ ద్వారా అందిస్తాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా మంది టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వట్లేదు, టెలిగ్రామ్ లో జాయిన్ అయ్యండి. ఎందుకంటే నేను అక్కడ ప్రీవియస్ పేపర్లు మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ గ్రూప్ డివి కానీ ఏఎల్పీ కానీ టెక్నీషియన్ కానీ మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. సో టెక్ని మీకు టెలిగ్రామ్ వల్ల బెనిఫిట్ ఏమవుతుందంటే నేను ఇంతకుముందు పెట్టిన పోస్టులు కూడా మీకు కనబడితే డైలీ టెస్ట్ కూడా మీకు అక్కడ వస్తాయి. ఓకేనా? సో తొందరలో నేను ప్రీవియస్ పేపర్లు కూడా అక్కడ పోస్ట్ చేస్తాను కాబట్టి దయచేసి ఎవరైనా జాయిన్ అవ్వని ఉంటే టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. ఇది నా రిక్వెస్ట్. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కామెంట్ లో కూడా పిన్ చేస్తాను. ఇది టెక్నీషియన్ సంబంధించినటువంటి అప్డేట్. తొమ్మిది వేల ఖాళీలు ఉన్నాయి. దీంట్లో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు అయితే మనకు గ్రేడ్ వన్ ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు అయితే గ్రేడ్ త్రీ ఉద్యోగాలు ఉన్నాయి. గ్రేడ్ వన్ పదకొండు వందలు ఉన్నాయి. గ్రేడ్ త్రీ వచ్చేసి మనకు ఎనిమిది ఏడు వేల తొమ్మిది వందల ఖాళీలు ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి చెప్పాను కదా, కొన్ని పోస్టులకు ఇంటర్ ఉండే అవకాశం ఉంది. చాలా వరకు పోస్టులకు అయితే టెన్త్ ప్లస్ ఐటీఐ వాళ్ళకైతే అవకాశం అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. తొందరలోనే ఇంకా చాలా మంది అడుగుతుంది టెక్నీషియన్ తెలుగులో ఉంటుందండి. అవునండి, ఏఎల్పీ కానీ టెక్నీషియన్ కానీ గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ కానీ ఇవి తెలుగులో కూడా ఎగ్జామ్స్ ఉంటాయండి. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి క్లారిఫై చేస్తున్నాను. సో ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్స్ ఇది ఫ్రెండ్స్. ఏదైనా రైల్వే అప్డేట్ వస్తే మీకు అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో వచ్చిందని అయితే సర్క్యులేట్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ న్యూస్ లో వచ్చిందా లేదా అనేటువంటిది కూడా మనకు కొన్ని రోజుల్లో క్లారిటీ వస్తుంది కాబట్టి జర వెయిట్ చేయండి. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి ప్రజెంట్ అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో అడగండి. మాక్సిమం సమాధానాలు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay, thank you. Please share this video.